పొయ్యరా పొయ్యండ్రా.
ఏందిరా పోసేది? అయిపోయింది.
అయిపోయిందా? అరే బ్రాండ్ బాగుందిరా, ఇంకొంచెం తాగాలనిపిస్తుందిరా. ఏ మీకు అనిపిస్తలేదా? ఆ మందు ఉంది కారా, ఆ మందు తాగుదాం.
ఏముందిరా?
అదేరా అంబటిగాడి సమాధి మీద పోసిన మందు.
అది ఫార్మాలిటీస్ కోసం పోసిందిరే, మనం తాగలేదనుకో వేస్ట్ అయిపోద్ది.
అరే నువ్వు వెళ్ళి ఆ మందు తీసుకురా పోరా.
నేనా?
నువ్వే నువ్వే వెళ్ళి తీసుకురా.
అరే నాకైతే ఆడికి పోసిన మందు తాగాలనిపించట్లేదురా.
రే తీస్తే వాడేమన్నా దయమేసి పడతారా నిన్ను? ఏం కాదు, ఇప్పటి వరకు నేను తాగిన ఫారెన్ బ్రాండ్ తాగవచ్చు. బ్రాండ్ బాగుంది మామ, నాలుకే పీకేస్తుంది.
ఆల్రెడీ ఫుల్ బాటిల్ తాగారా.
ఏమైందిరా మందు?
రేయ్, వాడి మందు మనకెందుకురా, అసలుకే వాడి కోపం ఎక్కువ. పనిచేస్తామా, మనకు మందు తీసుకొస్తాను నేను వెళ్ళి.
తెస్తావా? వెళ్ళి తీసుకురా పో పో.
తీసుకొస్తాను రా, నన్ను నమ్ము, తీసుకొస్తాలే.